రావా పార్వతి తనయ్య గణపయ్య నీవు మా పూజలందగరావయ్యా.
రావా పార్వతి తనయ్య గణపయ్య నీవు మా పూజలందగరావయ్యా.
స్వామి రావా పార్వతి తనయ్య గణపయ్య నీవు మా పూజలందగరావయ్యా.
స్వామి రావా పార్వతి తనయ్య గణపయ్య నీవు మా పూజలందగరావయ్యా.
రావా పార్వతి తనయ మా పూజలందగరావా.
రావా పార్వతి తనయ మా పూజలందగరావా.
ఆ రావా పార్వతి తనయ మా పూజలందగరావా.
రావా పార్వతి తనయ మా పూజలందగరావా.
మా పూజలందగరావా మా బొజ్జ గణపయ్య. రావా పార్వతి తనయ్య గణపయ్య నీవు మా పూజలందగరావయ్యా.
స్వామి రావా పార్వతి తనయ్య గణపయ్య నీవు మా పూజలందగరావయ్యా.
ఎలుకనెక్కి ఏడేడు లోకాలు తిరిగే దేవా.
ఎలుకనెక్కి ఏడేడు లోకాలు తిరిగే దేవా.
స్వామి ఎలుకనెక్కి ఏడేడు లోకాలు తిరిగే దేవా.
స్వామి ఎలుకనెక్కి ఏడేడు లోకాలు తిరిగే దేవా.
మమ్మేల రావయ్య మా బొజ్జ గణపతి దేవా. రావా పార్వతి తనయ్య గణపయ్య నీవు మా పూజలందగరావయ్యా.
స్వామి రావా పార్వతి తనయ్య గణపయ్య నీవు మా పూజలందగరావయ్యా.
ముందు పూజల స్వామి ముల్లోక పూజ్యుడవయ్యా.
ముందు పూజల స్వామి ముల్లోక పూజుడవయ్యా.
ఆ ముందు పూజల స్వామి ముల్లోక పూజ్యుడవయ్యా.
ఆ ముందు పూజల స్వామి ముల్లోక పూజుడవయ్యా.
పూజలందరావయ్య మా బొజ్జ గణపయ్య. రావా పార్వతి తనయ్య గణపయ్య నీవు మా పూజలందగరావయ్యా.
స్వామి రావా పార్వతి తనయ్య గణపయ్య నీవు మా పూజలందగరావయ్యా.
దీపాల కాంతుల్లో దివ్యంగా వెలిగేవు.
దీపాల కాంతుల్లో దివ్యంగా వెలిగేవు.
ఆ దీపాల కాంతుల్లో దివ్యంగా వెలిగేవు.
ఆ దీపాల కాంతుల్లో దివ్యంగా వెలిగేవు.
దయగల్ల దేవుడయ్య మా బొజ్జ గణపయ్య. రావా పార్వతి తనయ్య గణపయ్య నీవు మా పూజలందగరావయ్యా.
స్వామి రావా పార్వతి తనయ్య గణపయ్య నీవు మా పూజలందగరావయ్యా.
కాణిపాక వాసుడవు కరుణ.
గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఏలూరు పట్టణంలోని వన్ టౌన్లో I T centre back side back సైడ్లో ఉన్న బృందావనం గెస్ట్ హౌస్ పెట్టి సంవత్సరం అవుతున్న సందర్భంగా వినాయకుడిని పెట్టి మూడు రోజులు వినాయక చవితి చేస్తున్నాము. కావున ఏలూరు ప్రజలందరికీ కూడా తెలియజేయడం ఏమని అంటే, బృందావనం గెస్ట్ హౌస్ చక్కటి విడిదిల్లు, పెళ్ళిళ్ళు అన్నిటికీ కూడా మేము రెంట్కి ఇస్తున్నాము. కావున జనాలందరూ కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
I T centre వెనకాల ఉన్న బృందావనం గెస్ట్ హౌస్ కొత్తగా నూతనంగా నిర్మించారు. ఒక సంవత్సరం అయింది. ఆ సందర్భంగా వార్షికోత్సవం వినాయక చవితి చేశారు. వాళ్ళు చాలామంది వచ్చారు. చాలా కన్వీనియంట్గా ఉంది. కట్టిన గెస్ట్ హౌస్ కూడా శుభకార్యాలకి, పెళ్ళికి, విడిది విడిదికి, ఏదైనా పుట్టినరోజుకి మంచి శుభకార్యాలన్నిటికీ కట్టుకోవడానికి చాలా విందుగాను, అనుకూలంగాను, చక్కగా మెయిన్ రోడ్డుకి అందుబాటులోను, అందరికీ సౌకర్యంగాను ఉందండి. చాలా బాగుంది. మీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.